హాయ్ అండి, welcome to Sravani middle class channel అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే నేను ఈరోజు ఈ ఫుల్ హెడ్ని కుక్ చేయబోతున్నాను. అది ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియోని తప్పకుండా మీరు వీడియో ఫుల్గా చూడండి. ఇంకా మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏమన్నా చెప్పాలి అనుకుంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఫస్ట్ నేను ఈ తలకాయని ఫుల్గా వాష్ చేసేసాను నీట్గా. తర్వాత 2 లీటర్స్ 3 లీటర్స్ వాటర్ పోసాను. తర్వాత హాఫ్ కప్పు ఆయిల్, పసుపు, ఉప్పు వేసాను సరిపడా. నెక్స్ట్ కారం కూడా వేసాను. కారం కొంచెం ఎక్కువే వేసాను, ఉప్పు కూడా ఎక్కువే వేసాను. ఎందుకంటే మనం ముక్కలు కాదు కాబట్టి కారం ఉప్పు ఎక్కువగానే వేసాను. తర్వాత బిర్యానీ దినుసులు అన్నీ వేసాను. తర్వాత పచ్చిమిర్చి, ఇంకా అల్లం చిన్నుపాయలు ఇవి కూడా కొంచెం ఎక్కువగానే వేసాను. వాటర్ కూడా 3 లీటర్స్ ఆఫ్ వాటర్ వేసాను. ఇది మొత్తం మిక్స్ చేస్తున్నాను. తర్వాత ఈ కొత్తిమీర కాడలు కూడా వేసాను. ఇంకా ప్రెషర్ కుక్కర్ని పెట్టేశాను. ఇది మొత్తం 10 విజిల్స్ వచ్చిన తర్వాత ఇది తీస్తున్న వీడియో అండి. 10 విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. మా ఆయన ఇది చేసి పెట్టమని అడిగారు నన్ను, అందుకనే నేను చేశాను. ఇదే ఫస్ట్ టైం అండి నేను చేయటం కూడా. మంచిగానే ఆ వాటర్ మొత్తం ఇంకిపోయింది, బాగా ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. అసలు పట్టుకుంటే జారిపోయేటట్టుగా ఉంది, అది పీసులు పీసులు అయిపోయేటట్టుగా ఉంది. నేను గంటితో చిన్నగా దాన్ని కదిలిస్తున్నాను. తర్వాత దాన్ని 2 గంటలతో తీసి ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయవచ్చు. అదే అండి, చైనా వాళ్ళు అన్నీ వెరైటీగా తింటూ ఉంటారు కదా, అలానే మన ఇండియా స్టైల్లో నేను చేశాను. మన ఇండియాలో నేనైతే ఈ వీడియో యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా నాకైతే ఎప్పుడు కనిపించలేదు. నేనే నా సొంతగా ఇది నేను ట్రై చేశాను. మేము ఇంట్లో తలకాయ మాంసం కూర ఎలా వండుకుంటామో అదే విధంగా నేను ఫుల్ హెడ్ని వేసేసి కుక్ చేశాను. కాకపోతే లోపల మొత్తం క్లీన్ చేసేసాను, మొత్తం క్లీన్ అయిపోయింది, పళ్ళతో సహా మొత్తం క్లీన్ చేసేసాను. మా వారు తింటున్నారు. అది బాగా మెత్తగా ఉడికిపోయిందండి.
అదండి. ఇంకా మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. Thank you.